ప్రభుత్వ నిర్లక్ష్యానికి గిరిజన యువతి బలి. కలుషిత నీరు తాగి అనారోగ్యంతో గుంటూరులో మృతి. అస్వస్థతతో మరో 19 మంది ఆసుపత్రిలో చేరిక. విపక్ష నాయకుల ఆందోళన. సో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో ప్రభుత్వం సరఫరా చేసిన కలుషిత నీరు తాగి 18 ఏళ్ల గిరిజన యువతి ప్రాణాలు విడిచి తీసుకుంది. మరో 19 మంది అనారోగ్యం పాలయ్యడానికి కారణమైంది. ఈ విషాదానికి అంటే ఏకంగా గుంటూరు నగరం వేదికగా నిలిచిందనమాట. ప్రభుత్వ ప్రణాళిక లోపం, స్థానిక సంస్థల అధికారుల నిర్లక్ష్యం వెరసి పేదలకు శాపమై గుక్కెడు మంచినీరు దొరకటం లేదు. గుంటూరులో కలుషిత నీరు తెచ్చిన విషాదంతో ఇక్కడ వివరాలు ఎలా ఉన్నాయి. నగరంలోని శారదా కాలనీ 25వ లైన్లో కుటుంబ సభ్యులతో కలిసి యువతి పద్మ నివసిస్తున్నారు. నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీరు త్రాగి 4 రోజులుగా ఆమె వాంతులు, విరేచనాలతో బాధపడుతున్నారు. శనివారం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన కొద్ది గంటల్లోనే చనిపోయారు. ఈ నీరు తాగిన మరో 19 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. యువతి మృతి చెందిన విషయం తెలుసుకున్న తెదేపా, జనసేన, వామపక్ష నాయకులు జీజీహెచ్ వద్ద ఆందోళన అయితే ఇలా చేశారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.